ప్రస్తుతం జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం రామాలచ్చక్కపేట్ గ్రామంలో అయితే ఉన్నాము. మరి ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు ఏ విధంగా కొనసాగుతూ ఉన్నాయి, ఇక్కడ ఎంతమంది పోటీ చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు అయితే పిఆర్ గారు అయితే ఉన్నారు. తను కూడా ఒక సర్పంచ్ గా అయితే పోటీ చేయడం అయితే జరుగుతుంది. మరి తను గెలిచాక ఏ విధంగా చేస్తారు, ఎలా అతనికి అనుభవం ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
సో మీ పూర్తి పేరేంటి, మీరు యాజ్ ఎ సర్పంచ్ గా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు, గ్రామ సభ్యులకి ఏం చేయాలనుకుంటున్నారు?
నా పూర్తి పేరు పాలెపు రాజాంగారం, కానీ నన్ను పిఆర్ అని పిలుస్తారు అందరూ.
ఉమ్.
చిన్నప్పటి నుంచి నేను పిఆర్ అంటే తెలుసు నేను అందరికీ. గల్పులో గల్పు పోయినా నేను ఫస్ట్. మాకు ఉత్త చిన్న కుటుంబం అది, దాదాపు చిన్న కుటుంబం అయితే మా డాడీ చిన్నప్పుడే చనిపోయిండు.
ఉమ్. ఉమ్.
చిన్న చిన్నగా ఎదుగు ఎదుగుతూ ఈడికొచ్చిన నాకంటూ దేవుడి దయ వలన మంచిగానే ఉన్నది. నా గ్రామ ప్రజలకు సేవ చేద్దామనే భావంతో రాజకీయాలలో ఉన్నా. గత ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది రాజకీయాలలో నాకు.
ఉమ్.
అన్ని అన్ని పార్టీలను చూసిన ఎమ్మెల్యే గారితో ఉన్న ఆ ఎమ్మెల్యే గారు అండగా ఉన్నారు నాకు. మా ఊరికి గతంలో మా భార్య ఇప్పుడు అభ్యర్థి, ఐదు సంవత్సరాలు వార్డు మెంబర్గా చేసింది. తర్వాత నేను ఉప సర్పంచ్గా చేసిన, అనేక కార్యక్రమాలు చే చేతబట్టినాం. ఫంక్షన్ హాలు నిర్మాణం కొరకు ఎంతో కృషి చేసిన.
ఉమ్.
మా విలేజ్లో దాదాపు పక్క విలేజ్ వాళ్ళు వచ్చి ఎంత లొల్లి పెట్టినా కానీ మా నా విలేజ్ కొరకు అని నేను మస్తు పని చేసడం జరిగింది. మా విలేజ్ ప్రజలకందరు గుర్తే నేనేం పని చేసినాని. ఇప్పుడు గెలిపిస్తే సోమ్ నేను ఏం పని చేస్తానని సోమ్ వాళ్ళకు తెలిసే.
ఉమ్.
క్యా అనుభవం లేని వాళ్ళు ఉన్నారు. నాకు కమ్సే కమ్ ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉంది. ప్రతి ఆఫీసర్ నెంబర్ ఉంది. నా పేరంటే జిల్లా మొత్తం పిఆర్ అంటే తెలుసు.
ఉమ్.
మినిమం ఆఫీసర్లకు ఏ చిన్న మా మా ప్రజలకు ఏ చిన్న పని పడ్డా కానీ నేను ఇంత ఫోన్ చేసి సార్ మీ ఇది అని ఈ పరిషత్ అని అంటే ఏ పని అయినా చేసి పెడతారు. ఆ అనుభవం ఉంది. మళ్ళీ నిధులు తెచ్చి మా ఊరిని డెవలప్ చేసేంత సత్తా ఉంది, మాకు అనుభవం ఉంది. ఇప్పుడు మేము కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. గెలిస్తే ఏం చేస్తారని
అంటే ఎలాంటి హామీలు ఇచ్చారు ప్రజలకి? ఆ వాళ్ళు కూడా ఏం అడుగుతున్నారు మిమ్మల్ని?
అయితే మాకు ఎరువులకు ఇక్కడ మాకు గోదాము సొసైటీ నుంచి ఒక గోదాం ఏర్ప ఏర్పడేయాలని మాకు చాలా రోజుల నుంచి ఉండే.
ఉమ్.
మేము అది కొద్దిగా ల్యాండ్ సొమ్ము మొన్న పట్టకు చేయించడం జరిగింది. కానీ ఒక ఎస్ మాకు ల్యాండ్ అన్నది లేదు. ఎస్ఆర్ఎస్ ల్యాండ్ ఉంటే దాదాపు వాళ్ళు ఏమన్నారు, పర్మిషన్ మేము ఇయ్యమని అన్నారు.
ఉమ్.
ఏ మంత్రి గారి కాలు మొక్కో వాళ్ళ కాలు మొక్కో ఇది మొత్తం విలేజ్ మీద కానీ ఖచ్చితంగా ఇది చేసి అది పర్మిషన్ ఫస్ట్ నేను చేసేది ఆ పని. నా కార్లో ఎంత డీజిల్ పోసుకొని ఏ మంత్రి దగ్గరికి పోతున్నా ఎవరి కాలు మొక్కుతున్నా మా ఊరి కొరకు పని చేసి పెడతా అంటే పబ్లిక్ని అందరినీ తోలుకొని పోయి అందరి సహకారంతోనే నేను ఒక్కొన్నని విర్రవీగడం ఉండదు.
ఉమ్. ఉమ్.
గెలిచిన తర్వాత ప్రతి ఒక్కళ్ళని ఎంబటచ్చేటోళ్ళని ప్రతి ఒక్కళ్ళని కలుపుకపోతూ ఆ పని చేయడం జరుగుద్ది. నెక్స్ట్
మనకి గ్రామాల్లో అంటే రోడ్డు సమస్య, నీటి సమస్య, కరెంటు సమస్య అని ఇలా చాలా సమస్యలు చెప్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఎన్ని ఉన్నాయి. అదే విధంగా చాలా మంది గ్రామ ప్రజల సమస్యలు కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీరు ఓట్లకి ఆ తిరిగినప్పుడు, ప్రచారాలకి వెళ్ళినప్పుడు కూడా మాకు పెన్షన్ వస్తలేదని చెప్పేసి, రైతు బంధు, రైతు భరోసా ఇలాంటివి ఇలాంటివి కూడా చిన్న చిన్న సమస్యలు అయితే చెప్తూ ఉంటారు. సో వీటి గురించి కూడా మీరు ఏమని చెప్తున్నారు?
నా దృష్టికి వచ్చేది ప్రతి ఒక్కటి పట్టించుకొని అర్హులు అనే మహిళలకు ఖచ్చితంగా బీడీ పింఛన్ కానీ, ఉద్యాంతం కానీ, ఒంటరి మహిళ కానీ, ఏదైనా కానీ ఖచ్చితంగా రాని వారికి మేము మా సంబంధిత అధికారుల దగ్గరికి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా పని చేయగలుగుతాను. వాళ్ళు ఎంబట ఉండి నిరంతరం ఉంటూ నా జేబు నుంచే రూపాయి ఖర్చు పెట్టుకుంటా కానీ ఎప్పుడు సొమ్ము ఒక రూపాయి ఆశించా ఆశించని మా మా ప్రజలకు తెలిసే, ఓటర్ రక్షణ తెలిసే. దయచేసి ఒక్కసారి చూడండి నన్ను
అదే విధంగా ఫైనల్ గా మీరు మీడియా ద్వారా గ్రామ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
మీడియా ద్వారా మంచి వ్యక్తిని చూసి గెలిపించుకోండి. మస్తు మంది ప్రచారం చేస్తారు, దుష్ప్రచారం అట్లున్నాయి ఇట్లున్నాయి, పైసలు ఉన్నాయి పెడతారు, తిందాం తాగుదామని కొంతమంది చేస్తున్నారు నా అభ్యర్థి నాకు ఆపోజిట్గా ఉన్నవారు. దయచేసి ఎవరు పని చేస్తారు, ఎవరితో ఏం పని అవుతుంది అన్నది చూసి ఓటేయండి. అట్లనే మా ఆడబిడ్డలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కళ్ళ ఇంటికాడ పెళ్లి అయిందా ఐ ఐదు వేల పదహారు చెక్కు నా ఓన్గా నా సొంత నిధులతో ఇస్తానని సోమ హామీ ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా ఇస్తా. వాళ్ళకి ఏంటంటే బొట్టుకో దేనికో దానికో ఒక షారికో వనికొస్తుందని ఒక ఉద్దేశం మీద ఇవాళ రేపు కొంతమంది లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు, ఆ హిసాబ్లో చేయడం జరిగింది. మనం ఎంతో అభివృద్ధి చేసిన గుళ్ళకు కానీ ఏది కానీ మంచి చేయడం జరిగింది. ఇప్పుడు సోమ గెలిస్తే సోం ఎంతో చేస్తా, అందరికి గుర్తు ప్రజలకు. కానీ నా మీద కొంతమంది దుష్ప్రచారం చేస్తుండ్రు, పబ్లిక్ షో అని తెలిసి అది తింపి కొడతారు. నా ప్రజలు నా ఎంబట ఉన్నారని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారు. బ్యాట్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని.
ఇప్పుడు మీకు ఏ గుర్తొచ్చింది?
బ్యాట్ గుర్తు వచ్చిందండి.
ఉమ్.
బ్యాట్ గుర్తు మూడో నెంబర్ మీద ఉంటుంది. నా ప్రజలు ఖచ్చితంగా నన్నే గెలిపిస్తారని నాకు నమ్మకం ఉన్నది. ఎంతో ఊరి కొరకు ఎంతో సేవ చేసిన, ఎంతో ఫైట్ చేసిన, అర్ధరాత్రి పండకుండా చేయకుండా కృషి చేసి ఇవాళ ఫంక్షన్ హాల్ నిర్మించడం జరిగింది. ఆ టైంలో సోమ నా మీద ఫంక్షన్ హాల్ నిర్మిస్తే ఎస్ఆర్ఎస్ వాళ్ళు కేసులు పెట్టిండ్రు. కేసులు పెట్టినా కానీ ఎదుర్కొన్నా, ఎదుర్కొని నా ఊరి కొరకు నేను చేయాలా, పర్మనెంట్ టచ్చర్ ఎక్కడ సోమ ఏర్పాటు చేయరు ఎస్ఆర్ఎస్ లా.
ఉమ్. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైనా మంచి చేద్దామంటే దాన్ని అడ్డుకునేందుకు ఎంతో మంది ఉంటారు. అవన్నింటిని ఫేస్ చేస్తూ ముందుకెళ్ళే ఆ ఇది ఉందా మీకు?
వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ నా మంచితనం చూసి వాళ్ళు ఇది చేయరు. ఎంత అడ్డుకున్నా కానీ మన సత్తా ఉంది. నా ఎంబట తిరిగిన వాళ్ళకైనా నా ప్రజలకైనా ఎలాంటి కంటెస్ నలుసువలసిన నాలుకతో తీస్తా నేను. అలా అలాంటి మనిషిని తప్ప కానీ ఏదో గెలిపించిండు చేసిండని ఇంట్లో వండే మనిషిని కాదు. ప్రతి ఒక్కటి పని చేస్తాను. నన్ను సొంత నిధులలో ఎంబడబడి సోం ఇది చేయడం జరుగుద్ది. ఆ గటర్లు కానీ ఏది కానీ ఏ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్గా సాల్వ్ చేసే సత్తా నాకు ఉన్నది, సాల్వ్ చేస్తా. ప్రజెంట్ ఎమ్మెల్యే గారైనా మన నరసింహారావు గారైనా ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా అందరి దగ్గరికి పోయి కాలు మొక్కి నా గ్రామ అభివృద్ధి కొరకే పనిచేస్తా తప్ప నేను పార్టీలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా మేము పనిచేయడం జరుగుద్ది.
Thank you.
Thank you.